Yeah. Though they might go right into that, hey?
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేటకి వెళ్ళేటప్పుడు నాకైతే మంచి మంచి ప్లేసులు అయితే కనిపించాయన్నమాట. అయితే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు గనక ఫుల్గా నింపితే ఇదిగో నీళ్ళు మీరు చూసే ఈ ప్లేస్ అంతా కూడా ఫుల్గా మునిగిపోతుంది. అయితే ఈ నీళ్ళల్లో కొట్టుకొచ్చి కొన్ని రాళ్ళు అయితే అక్కడక్కడ కుప్పలు కుప్పలుగా పడైతే ఉన్నాయన్నమాట. ఈ రాళ్ళల్లో మంచి మంచి స్టోన్స్ ఏమైనా దొరుకుతాయేమో అని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఆ రాళ్ళల్లో అనేకమైన రాళ్ళు, రకరకాల అన్ని జాతి రాళ్ళు అయితే నాకు కనిపించాయి. కోలూరు వజ్రాల వేటకి వెళ్ళేటప్పుడు కోలూరు పొలాలకు సంబంధించిన రోడ్డమ్మిటే ఉన్న కోలూరు పొలాలు, బీడు భూముల్లో మంచి మంచి రాళ్ళ దిన్నెలు, మంచి మంచి వెరైటీ వెరైటీ స్టోన్స్ అయితే నాకు కనిపించాయి. మంచి బ్లూ షేడ్ రాయి. చూద్దాం ఈ ప్లేస్లో ఏమైనా వజ్రాలు ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు వెళ్ళేటప్పుడు, కోలూరు పొంతులు గారి పొలానికి వెళ్ళేటప్పుడు కోలూరు పొలాల్లో, రోడ్డమ్మిటే ఉన్న పొలాల్లో మంచి రాళ్ళ దిన్నైతే సన్న సన్న రాళ్ళు, సన్న సన్న రాళ్ళ కుప్పలు అయితే నాకు కనిపించాయన్నమాట. అందుకనే అక్కడ అయితే నేను వజ్రాల వేటని కొనసాగిద్దామని ఇక్కడైతే నేను చూశాను. ఇక్కడైతే నాకు వెరైటీ వెరైటీ స్టోన్స్ అయితే కనపడుతున్నాయి. ఓ ఏంది స్టోన్స్ అసలు ఎట్టుంది, మామూలుగా లేదు స్టోను. ఓ తేనె కొర్జం రాయట్టుంది.
తేనె కొర్జుం రాయి. తేనె కొర్జుం రాళ్ళు దొరికే ప్లేసుల్లో మాత్రం వజ్రాలు కంపల్సరిగా దొరుకుతాయి. వజ్రాలు అయితే చాలా జాగ్రత్తగా వెతకాలి. తేనె కొర్జుం రాయి. ఇలాంటి రాళ్ళు దొరికే ప్లేసుల్లో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. మనం ఈ ప్లేస్ మాత్రం చాలా జాగ్రత్తగా వెతుకుదాం. ఎందుకంటే అనేక రకాల అన్ని జాతి రాళ్ళు అయితే మనకి కనపడుతున్నాయి. కుప్పలు కుప్పలుగా ఉన్నాయన్నమాట రాళ్ళు. ఇవన్నీ కూడా కృష్ణానదిలో కొట్టకొచ్చిన రాళ్ళు. ఇక్కడైతే చూద్దాం, అన్ని రాళ్ళ కుప్ప ఎక్కువగా ఉంది ఇక్కడ. వావ్, క్రిస్టల్ పీసు. ఓ ఇక్కడ అన్నీ ఇంకా వెరైటీ వెరైటీ రాళ్ళు అయితే ఉన్నాయి. తేనె కొర్జుం రాళ్ళు. అడవుల్లో కానీ బీడు భూముల్లో కానీ ఎక్కడైనా సరే పొలాల్లోనైనా ఇలాంటి స్టోన్స్ దొరికితే మాత్రం ఆ ఏరియా చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఏరియాని తక్కువ అంచనా వేయకూడదు. ఆ ఏరియాలో ఖచ్చితంగా రాళ్ళు దొరికే అవకాశం ఉంటుంది, వజ్రాలు దొరికే అవకాశం ఉంటుంది. ఆ ప్లేస్లో చాలా జాగ్రత్తగా అయితే వెతకాలన్నమాట. తేనె కొర్జుం రాళ్ళు కనపడింది ఇక్కడ. ఇంకా ప్లేస్ అంతా కూడా వెరైటీ వెరైటీగా ఉంది. చూడండి అంత గడ్డ అంతా ఎలా ఉందో. మొత్తం పాలవంచ రాయి.
తెల్లగా ఇదైపోతుంది పాలవంచ రాయి. పాలవంచ రాళ్ళు దొరికే ప్లేసులు కూడా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఎందుకంటే ఇక్కడైతే పాలవంచ రాళ్ళు, తేనె కొర్జం రాళ్ళు అన్నీ కలిసి కనపడుతున్నాయంటే ఈ ప్లేస్ అయితే మామూలు ప్లేస్ కాదు. ఎందుకంటే ఇది కోలూరుకు సంబంధించిన పొలాలు కాబట్టి ఈ ప్లేస్ని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఎన్నో వజ్రాల గనులు దొరికిన ప్లేస్ అనమాట ఇది. ఈ రాయి చూడండి ఎలా ఉందో, ఇంత రెడ్డిగా ఉంది ఇది. అసలు ఎంత రెడ్డిగా ఉంది రాయి. పగలగొడదాం రాయిని. ఓ, రాయి అసలు పగలట్లేదు. ఓ, అసలు ఎంత గట్టిగా ఉంది రాయి. రాయి అసలు పగలను కూడా పగలట్లేదు, ఇంత స్ట్రాంగ్గా ఉంది రాయి అయితే. రాయి అయితే చాలా వెరైటీగా ఉంది, ఇంత రెడ్డిగా ఉంది రాయి ఇది. ఏం రాయి అయితే తెలియదు నాకు. గడ్డంతా కూడా వెరైటీగా ఉంది అసలు. సుత్తితో అయితే పగలగొడదాం దీన్ని. అసలు ఎంత గట్టిగా ఉంది రాయి. ఓ, ముక్క అయితే పగిలిపోయింది. లోపల కూడా అదే కలర్ అనమాట. ఈ స్టోన్ పేరు ఏం పేరో తెలియదు కానీ మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. రాయి మాత్రం చాలా వెరైటీగా ఉంది.
కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కోలూరు పొలాల్లో, అడవుల్లో, బీడు భూముల్లో మంచి మంచి వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. చూద్దాం పంతులు గారి పొలానికి వెళ్ళే లోపల ఎన్ని పొలాలు, ఎన్ని రకరకాల రాళ్ళ దిన్నెలు, ఎలాంటి మంచి మంచి వెరైటీ స్టోన్స్ అయితే మనకు దొరుకుతాయో చూద్దాం. మీరు చూస్తున్నారు పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు సంబంధించిన కృష్ణానది ముంపు ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ కూడా. చూద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.